తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలోని మున్సిపల్ మైనారిటీలు వైసీపీ నాయకులు వైస్ చైర్మన్ రఫీ ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వారికి నెలవల సుబ్రహ్మణ్యం, నెలవల విజయశ్రీలు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. రఫీపై నమ్మకంతో టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ ధన్యవాదాలు తెలిపారు. తనపై విశ్వాసముంచి సూళ్లూరుపేట అభ్యర్థిగా ప్రకటించిన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడికి విజయశ్రీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ రఫీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కష్టపడి నెలవల విజయశ్రీని గెలిపించుకోవాలని సూచించారు. తమ కార్యకర్తలపై వైసీపీ నాయకులు దాడులు చేస్తే సహించేది లేదని రఫీ హెచ్చరించారు. అనంతరం టీడీపీ 5 నియోజకవర్గాల పరిశీలకులు కొండేటి గంగాప్రసాద్ మాట్లాడుతూ రఫీకి టీడీపీలో మంచి గుర్తింపు ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ప్రధాని మోడీ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నా అభ్యర్థిత్వాన్ని బలపరిచిన పెద్దలందరికీ, కార్యకర్తలకి, నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహిళలకు ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి నన్ను ఎంపిక చేసి అభ్యర్థిగా నిలబెట్టారు.
మనం ఒక యుద్ధంలాగా ఈ ఎలక్షన్ చేయాలి. ఇది కూడా గుర్తు పెట్టుకొని ఈ రోజు మనం గాలుందని చెప్పి మన గాలుందే మనం గెలిచిపోతాం అనే విధంగా కాకుండా మనమందరం కూడా కష్టపడి 2024లో మన విజయశ్రీ గారిని అత్యంత మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిందిగా, మన ఓటు మనం వేసుకోవాలంటే మనం తెలుగుదేశం పార్టీని మనం గెలిపించుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకోవాలి. మన నెలవల విజయశ్రీ గారిని ఎమ్మెల్యేగా చేసుకొని నారామంత్రి చేసుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరు గోడ మీద పిల్లి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోడ మీద పిల్లులారా, ఇప్పుడే చెప్తున్నా, మా టీడీపీ కార్యకర్తలు కానీ, మా వైఎస్ఆర్ మా జనసేన కార్యకర్తలు కానీ, మరియు మా బీజేపీ కార్యకర్తలు కానీ మీరు విమర్శించండి, తప్పు లేదు. దానికి ఎవరు ప్రతివిమర్శ చేసుకోవచ్చు, అది అంబేద్కర్ గారు ఇచ్చిన వాక్ స్వతంత్రం మనం. కానీ మీరు కానీ బూతులు మాట్లాడారా, మీరు ఎక్కడుంటే అక్కడికి మా నాయకులు తీసుకొని ఈ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి మీ ఇంటికి వచ్చి మీ అంతు తేలుస్తామని కూడా చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
సూళ్లూరుపేటలో నేను మొట్టమొదటిసారిగా ఒక ఇంతటి చక్కటి వాతావరణంలో ఒక డైనమిక్ లీడర్ మన రఫీబాయ్, 786 రఫీబాయ్, ఆయన ఆయన రాక తెలుగుదేశానికి ఎంతో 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 మేలు చేస్తుంది. మీ అందరూ ఆయన నాయకత్వంలో మీరందరూ వచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు. మిమ్మల్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఏది కావాల్సినా ఏది ఉన్నా కూడా రఫీ బాయ్కి గుర్తింపు కానీ ఆయన కావాల్సిన ఇంపార్టెన్స్ కానీ అన్నింటిలో కూడా ఎక్కడ కూడా నేను సభాముఖంగా హామీ ఇస్తున్నాను. రఫీ బాయ్ మేము గుండెల్లో పెట్టుకుంటాం. మేము అందరూ కూడా చిన్న ఇబ్బంది పెట్టము. మీ రఫీ బాయ్ని గుండెల్లో పెట్టుకునే బాధ్యత, మిమ్మల్ని అందరినీ గుండెల్లో పెట్టుకునే బాధ్యత, మిమ్మల్ని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానించడం అది మా బాధ్యత. దానికోసం వచ్చా నేను. తప్పకుండా మీ అందరికీ అందరి ముందు నేను ఒక హామీ ఇస్తున్నాను. రఫీ బాయ్కి మంచి గుర్తింపు ఇచ్చి ఒక యంగ్ స్టార్స్ ని ఒక మేమందరం కూడా తప్పకుండా ఒక మంచి నాయకుడిగా తెలుగుదేశానికి ఒక ఎసెట్ గా ఉంటాడని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా రఫీ బాయ్కి ఉంటాయని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్తున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.